కోరుతున్నాను. Thank you అధ్యక్ష.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానం అధ్యక్ష. గత 5 సంవత్సరాల్లో అప్పటి ప్రభుత్వం బస్సులు కొనుగోలులో కానీ అక్కడ పనిచేసే కండక్టర్లు అలాగే డ్రైవర్లు నియామకాల్లో ఎటువంటి చర్యలు తీసుకోలేదు అధ్యక్ష. ఇప్పుడు వరకు టోటల్గా 7,545 పోస్టులు పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. ఇప్పుడు రేపు కొత్తగా కొనుగోలు చేసే బస్సులకు అలాగే ఇప్పుడు వస్తున్న బస్సులకు అన్ని బేరీజ్ వేసుకొని రాబోయే కాలంలోనే ప్రభుత్వం చర్యలు తీసుకునే దానికి సిద్ధంగా ఉంది అధ్యక్ష. అలాగే గౌరవ సభ్యులు అడిగిన విధంగా ఆన్ కాల్ డ్రైవర్స్ విషయంలో అది మా దృష్టిలో ఉంది అధ్యక్ష. ఇది ఫైలు ఫైనాన్స్లో సర్క్యులేషన్ ఉండడం వల్ల ఇది జాప్యం జరుగుతూ వస్తుంది అధ్యక్ష. అలాగే ముఖ్యంగా గౌరవ సభ్యులు అడిగారు అధ్యక్ష ఈహెచ్ఎస్ విధానం గురించి. ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ అనేది ఒక కార్పొరేషన్ కింద ఉండడం వల్ల 2020 సంవత్సరం తర్వాత అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అశాస్త్రీయంగా ఏపీఎస్ఆర్టీసీని తీసుకొని వచ్చి గవర్నమెంట్లో విలీనం చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ ఈహెచ్ఎస్ సమస్యలు వస్తున్నాయి అధ్యక్ష. ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్లకు మెడికల్ ట్రీట్మెంట్ విషయంలో చాలా సమస్యలు మా దృష్టికి రావడం జరిగింది. దాని విషయంలో కూడా ప్రభుత్వం తరపున రాబోయే కాలంలో చర్యలు తీసుకునే దానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష. అలాగే గౌరవ గుడి శాసనసభ్యులు అడిగినట్టు ముఖ్యంగా బస్టాండ్ల విషయంలో చాలా 5 సంవత్సరాల నుంచి ఏ విధమైన మరమ్మతులు చేసేదానికి డబ్బులు ఇవ్వకపోవడంతో ఈ సమస్యలు వస్తున్నాయి అధ్యక్ష. ముఖ్యంగా రాష్ట్రంలో ఇలాంటి 22 బస్టాండ్లు ఉన్నాయి అధ్యక్ష. రాబోయే 2 సంవత్సరాల్లోని ఈ బస్టాండ్ల అన్ని దానిలను ఆధునీకరణ ఇచ్చేదానికి ఏపీఎస్ఆర్టీసీ కూడా చర్యలు తీసుకునే దానికి సిద్ధంగా ఉందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నా అధ్యక్ష.
మినిస్టర్ గారు, ఇండస్ట్రీ మినిస్టర్ గారు,
అధ్యక్ష.
ప్లీజ్
అధ్యక్ష.
కంప్లీట్ చేశారు.